అందరూ లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి, మా ఛానల్ని సపోర్ట్ చేయండి.
అనగనగా ఒక అడవిలో ఒక కాకి పిచ్చుక ఉండేవి. అవి రెండూ ఎప్పుడూ ఏ పని చేయకుండా ఉండేవి. ఒకరోజు కాకి పిచ్చుకతో ఇలా అనింది.
పిచ్చుక మిత్రమా, మనం ఉన్నంత ఆనందంగా ఇంకా ఎవరూ ఈ అడవిలో ఉండరు కదా.
అంది కాకి. అవును అనింది పిచ్చుక.
అవును నిజమే మిత్రమా, మనమిద్దరం చాలా ఆనందంగా ఉన్నాము.
అప్పుడు వాటికి కోడి పుంజు కనిపించింది.
కోడిపుంజు, ఎప్పుడు నువ్వు నీ ఆహారం కోసం తిరుగుతూనే ఉంటావు. నీకు బాధగా అనిపించదా?
అంది కాకి. అప్పుడు కోడిపుంజు ఇలా అనింది.
నేను మీలాగా ఖాళీగా ఉండడం కన్నా నా ఆహారం కోసం నేను కష్టపడుతున్నాను, ఇందులో బాధ ఏముంది
అని చెప్పి వెళ్ళింది కోడిపుంజు. అప్పుడు వాటికి తాబేలు కనిపించింది. అప్పుడు పిచ్చుక తాబేలుతో ఇలా అనింది.
తాబేలు మిత్రమా, మీరు చిన్నగా నడుస్తూ ఉంటారు కదా, మీకు కాళ్ళు నయ్యవా?
నా కాళ్ళు నా ఇష్టం, నాకు లేని బాధ నీకెందుకు?
అని చెప్పి అక్కడి నుండి వెళ్ళిపోయింది తాబేలు. అప్పుడు వాటికి కోడిపిల్ల కనిపించింది. కోడిపిల్లతో పిచ్చుక ఇలా అనింది.
కోడి పిల్ల, నువ్వెందుకు బయటికి వచ్చావు? ఏదైనా గ్రద్ద నిన్ను చూస్తే తీసుకుని తినేస్తుంది, వెంటనే లోపలికి వెళ్ళు. మీరిద్దరు ఖాళీగా ఉండి నాతో మాట్లాడడం కన్నా మీరు కూడా మీ ఆహారం కోసం వెళ్ళొచ్చు కదా.
అని చెప్పి అక్కడి నుండి వెళ్ళిపోయింది కోడిపిల్ల. దాంతో పిచ్చుకకు కాకికి బుద్ధి వచ్చింది. అప్పటి నుండి అవి రెండు ఖాళీగా ఉండకుండా తమ ఆహారం కోసం వెతకసాగాయి.